హలో ఎవ్రీవన్, చూస్తుంటే నోరూరుతుంది కదా! నా స్టైల్లో gulab jamun చేసి చూపించాను, చాలా టేస్టీగా వచ్చాయి. హలో ఎవ్రీవన్, నా పేరు మైత్రి. ఈరోజైతే మీ ముందుకు మంచి రెసిపీతో వచ్చేసాను. అదే అండి gulab jamun. ఇక్కడ ఎంటీఆర్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. ఇదైతే డీమార్ట్లో తీసుకున్నాను. బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది. నేనైతే ఇక్కడ ఒక ప్యాకెట్ పౌడర్ని తీసుకుంటున్నాను. ముందుగా ఒక బౌల్లో ప్యాకెట్ పౌడర్ని తీసుకొని పాలతో ఉండలు లేకుండా కలుపుకోవాలి. పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి పోసేకంటే, ఎందుకంటే పిండి ఉండలుగా అయిపోతుంది, అప్పుడు సాఫ్ట్గా రాదు. ఇక్కడైతే నేను మిల్క్ని యూజ్ చేస్తున్నాను. మీరైతే వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. వాటర్ కన్నా మిల్క్ని యూజ్ చేస్తే చాలా టేస్టీగా వస్తాయి. చూసారు కదా నేను ఎలా కలుపుతున్నానో, ఇలానే కలుపుకోవాలి. అప్పుడే gulab jamun అనేవి రౌండ్గా వస్తాయి. చూసారు కదా, నాకైతే పిండి చాలా సాఫ్ట్గా వచ్చేసింది. నేను ఈ విధంగా కలుపుకున్నాను. ఈ పిండిని తడి క్లాత్తో 15 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. 15 నిమిషాలు వదలడం వలన పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇక్కడ నేనైతే చీనీ పాకం కోసం ఒక వెడల్పాటి గిన్నెను తీసుకున్నా. నేనైతే ఇక్కడ 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసి తీసుకుంటున్నాను. అదే కప్పుతో 2 కప్పుల వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎంత షుగర్ తీసుకుంటే అంతే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల పాకం అనేది పలచగా అయిపోతుంది. దానివల్ల gulab jamun అనేవి పాకం అనేది మంచిగా పట్టదు. అలానే గరిటతో బీట్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. మీకు కావాల్సి వస్తే మధ్య మధ్యలో వాటర్ అండ్ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే మంచిగా కలపాలి. పాకం అనేది చాలా జిగురు జిగురుగా రాకూడదు. పాకం పట్టినప్పుడు లాస్ట్లో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయి. మా కిచెన్కి అనుకోకుండా రోజు ఒక గెస్ట్ వస్తూ ఉంటుంది. చూసారు కదా స్క్రీన్ పైన, అదే అండి ఉడత.
ఇక్కడైతే ముందుగా ఉండలు చుట్టుకోవడానికి మనం రెడీ చేసుకోవాలి. క్లాత్ని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేయాలి. ఇక్కడైతే ఉండలు చుట్టుకోవడానికి నేను నెయ్యిని యూజ్ చేస్తున్నా. నెయ్యిని అప్లై చేసుకొని చేతికి బాగా పట్టించాలి. మీరు ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పిండిని బాగా ప్రెస్ చేస్తూ మంచిగా కలుపుకొని మీడియం సైజులో ఉండల్ని స్టార్ట్ చేసుకుంటున్నాను. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో మీరు యాడ్ చేసుకోవచ్చు ఉండలు అనేవి. వీటిని మొత్తాన్ని వేరే బౌల్లో తీసుకుంటున్నాను. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ చేసుకోవాలి. నేనైతే ఉండల్ని ఈ విధంగా చుట్టుకుంటున్నాను. మరొకసారి డీప్ ఫ్రై చేసే ముందు ఉండల్ని మంచిగా చుట్టుకోండి. ముందుగా నేనైతే వెడల్పాటి కళాయిని తీసుకున్నాను. తగినంత ఆయిల్ని వేసుకుంటున్నాను నేనైతే. ఇది మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయాలండి. ఆయిల్ అనేది హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. చూసారు కదా, ఆయిల్ అనేది కొంచెం హీట్ అయింది. హీట్ అయినప్పుడు ఉండల్ని కొంచెం నెమ్మది నెమ్మదిగా వేసుకోవాలి, ఫాస్ట్గా వేసేయకూడదు. చూడండి నేను ఎలా వేస్తున్నానో అలానే వేసుకోవాలి. ఇది మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయాలి. ఇలా చేయడం వలన లోపల అనేవి మంచిగా కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెడితే కుక్ అవ్వదు. ఇక్కడ చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఇవి ఎలా కుక్ అయ్యాయో. నేనైతే ఇది వేరే బౌల్లో తీసేసుకుంటున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, పాకం అనేది గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే గులాబ్ జామున్కి పాకం అనేది మంచిగా పడుతుంది. చూసారు కదా gulab jamun అనేవి ఎంత మంచిగా వచ్చేసాయో. ఈ గులాబ్ జామున్ని ఒక 5-6 గంటల పాటు అలానే వదిలేస్తే పాకం అనేది పీల్చుకొని చాలా టేస్టీగా వస్తాయి. తినడానికి కూడా చాలా బాగుంటాయి.
చూసారు కదా, ఇదే అండి మన రెసిపీ. ఎలా సాఫ్ట్గా ఉందో చూసారా? ఇదైతే నేను 5 అవర్స్ పాటు ఇలానే వదిలేసాను. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
సూపర్గా ఉంది, చాలా సాఫ్ట్గా వచ్చింది. తప్పకుండా మీరు ట్రై చేసేయండి. చూసారు కదా ఈరోజు రెసిపీ. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాను.